మనం ఈ వీడియోలో పదహారు ఇంచుల పిండి గిర్నికి సంబంధించిన రాళ్ళు నేను కొత్తవి తీసుకురావడం జరిగింది. అందులోపట ఈ యొక్క ఇసుక అనేది ఉసుక పట్టడం జరిగింది. మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు చూడండి, ఎవరైతే కొత్తగా రాళ్ళు అనేది పిండి గిర్ని లోపల ఉన్నటువంటి ఆ యొక్క రాళ్ళు రౌతులు చేంజ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అవి మనం మంచిగా కరెక్ట్ సెట్ చేసుకొని ఇట్లా ఉసుకే పట్టుకున్నట్టయితే దగ్గర దగ్గర ఒక టెన్ కేజీస్ అనేది పది కిలోల అనేది ఉసుకే ఒక రెండు నుంచి మూడు సార్లు ఖచ్చితంగా పట్టినట్టయితే మనకు ఆ రాళ్ళు మెదగడం జరుగుతుంది. రాళ్ళు మెదిగిన తర్వాత మళ్ళీ మనం క్లీన్గా చేసేసుకొని మళ్ళీ రాళ్ళని ఇప్పి అవి క్లీన్గా చేసేసుకొని ఆ యొక్క పిండి గిర్ని మళ్ళీ మనం బియ్యం పట్టినట్టయితే ఆ బియ్యం కూడా ఒకటి నుంచి రెండు మూడు సార్లు పట్టినట్టయితే మనకు బియ్యం మొత్తం రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో మనం పిండి గిర్నికి సంబంధించిన రాళ్ళు అనేది ఎప్పుడైతే మనం అరిగినప్పుడు కొత్తవి వేసుకుంటామో అవి పన్నెండు ఇంచులే కానిచ్చు, పద్నాలుగు ఇంచులు, పదహారు ఇంచులు ఇట్లా చెప్పుకుంటూ పోతే పిండి గిర్నికి సంబంధించిన రౌతులు అనేది స్టోన్స్ అనేది మనం చేంజ్ చేసినప్పుడల్లా ఖచ్చితంగా ఇట్లా మనం ఉసుకే పట్టినట్టయితే ఒక పది కిలోల దాకా ఒక రెండు నుంచి మూడు సార్లు ఆ రాళ్ళు అనేది రౌతులు అనేది మెదగడం జరుగుతుంది. ఆ తర్వాత పిండి మెత్తగా రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇట్లా మనం తాప కొంచెం తాప కొంచెం ఎక్కించుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా రౌతులను దగ్గరికి అనుకుంటూ సప్పుడు బాగా వస్తుంది అయినా కానీ మనం భయపడకుండా రౌతులను దగ్గరికి అనుకుంటూ ఉంటేనే ఆ యొక్క రౌతులు అనేది మెదగడం అనేది జరుగుతుంది. కాబట్టి మన పిండి గిర్ని మిత్రులు చాలామంది మా పిండి దొడ్డు వస్తుంది, మా పిండి సరిగా రావట్లేదు, కొత్త రౌతులు వేసినామని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా ఒక రెండు నుంచి మూడు సార్లు ఉసుక పట్టినట్టయితే ఖచ్చితంగా ఆ యొక్క రాళ్ళు అనేది మెదగడం జరుగుతుంది. చూస్తున్నాను చూడండి, ఇట్లా ఉసుకే రెండు నుంచి మూడు సార్లు పడితే ఇట్లా మెత్తగా రావడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో నేను చెప్పినట్టు మనం ఖచ్చితంగా రెండు నుంచి మూడు దా మూడు సార్లు ఆ యొక్క ఉసుక అనేది ఇసుక పట్టడం తోటి ఆ యొక్క రాళ్ళు అనేది మెదగడం, రాళ్ళు అనేది సెట్ అయ్యి రాళ్ళు అనేది పిండిగా బియ్యాన్ని మార్చి మనకు గ్రైండ్ చేసి బయటకు రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఈ యొక్క వీడియోలో నేను చెప్పినట్టు మన తోటి పిండి గిర్ని మిత్రులు అది ఎంత ఇంచుల గిర్నైనా పర్లేదు, మనము ఆ యొక్క రౌతులను స్టోన్స్ అనేది ఖచ్చితంగా నీట్గా క్లీన్గా చేసేసుకొని మళ్ళీ మనం ఎక్కించుకున్నట్టయితే బాగుంటుంది. చూడండి, నేను ఆ యొక్క రెండు నుంచి మూడు సార్లు ఇసుక పట్టిన తర్వాత ఆ తర్వాత క్లీన్గా చేసేసుకొని మళ్ళీ నేను బియ్యం పడుతున్నాను చూడండి. బియ్యం కూడా రెండు నుంచి మూడు సార్లు ఖచ్చితంగా మనం పట్టిందే పట్టి మనం పట్టుకుంటే అలానే పోయాలి. ఆ యొక్క పోసిన తర్వాత మళ్ళీ మనకు ఒక రెండు మూడు సార్లు పట్టిన తర్వాత మెదగడం అనేది రాళ్ళు అనేది సెట్ అవ్వడం అని జరిగి మనకు మెత్తగా రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించండి, ఖచ్చితంగా కొత్త రౌతు కొత్త రౌతులు కొత్త స్టోన్స్ ఎవరైతే పిండి గిర్నికి సంబంధించిన రౌతు వేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉసుకే అనేది ఖచ్చితంగా పట్టాలి. ఇప్పటి ఇబ్బంది అవుతుంది మళ్ళీ మళ్ళీ ఏందని చెప్పి చాలామంది ఇసుక పట్టడం లేదు, అందు గురించే మా పిండి దుడ్డు వస్తుందని చెప్పేసి నన్ను చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, వాట్సాప్లలో నాకు మెసేజ్ పెడుతున్నారు. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా ఇసుక పట్టిన తర్వాత మనం బియ్యం పట్టినట్టయితే ఆ రౌతులు అనేది మెదుగుతాయి. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా ఇసుక పట్టిన తర్వాతనే ఆ యొక్క పిండి గిర్ని లోపల బియ్యం పడితేనే చాలా బాగుంటుంది. ఆ యొక్క రౌతు గుణం అనేది, ఆ యొక్క రౌతు ఏదైతే పొజిషన్ అనేది కరెక్ట్ సైజులో ఊకొని ఆ తర్వాత మనం ఇసుక పట్టినట్టయితే దానికి సంబంధించిన రౌతుకు సంబంధించిన ఆ యొక్క ఏదైతే ఉందో ఆ రౌతుకు సంబంధించిన గుణం, ఆ రౌతుకు సంబంధించిన ఆ వెరైటీ అనేది రావడం అనేది పిండి మెత్తగా రావడం జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా ఉసుక పట్టిన తర్వాత ఇట్లా బియ్యం పట్టుకున్నట్టయితే మనకు రౌతులు అనేది స్టోన్స్ అనేది తొందరగా మెదగడానికి, తొందరగా పిండి రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనం గాలాలు మంచిగా తీసుకున్నట్టయితే ఇంకా చాలా బాగా మనకు గిర్ని ఆ హీట్ కాకుండా మంచిగా రావడానికి అనేది ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమనించి ఇట్లా కొత్తగా పిండి గిర్నికి సంబంధించిన రౌతులు ఎవరైతే తెచ్చుకుంటారో వారందరూ ఇట్లా ఉసుక పట్టి ఆ తర్వాత మళ్ళీ క్లీన్ చేసేసుకొని రౌతుల్ని మళ్ళీ సెట్ చేసుకొని ఆ తర్వాత ఇట్లా బియ్యం పట్టుకున్నట్టయితే ఒక రెండు నుంచి మూడు సార్లు ఆ బియ్యం తర్వాత పిండి మనకు మారి ఖచ్చితంగా మెత్తగా రావడం జరుగుతుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను మీకు. ఇట్లా ఒకటి నుంచి రెండు సార్లు ఇప్పటికిప్పుడే నేను ఒక మూడు నుంచి నాలుగు గంటలు ఒకే రోజు ఈ యొక్క పిండి గిర్ని నుంచి కష్టపడ్డాను. ఇట్లా పిండి మెత్తగా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా ఎవరైతే పిండి గిర్నికి సంబంధించిన రౌతులు స్టోన్స్ అని తెచ్చుకుంటారో వారు ఖచ్చితంగా ఈ యొక్క ఇసుక పట్టిన తర్వాత ఆ తర్వాత బియ్యం పడితే మనకు చాలా బాగుంటుంది. కాబట్టి మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు గమ ఖచ్చితంగా గమనించి ఈ యొక్క రౌతులను అనేది ఇట్లా సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరియు మన పిండి గిర్నికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ధన్యవాదాలండి.